అక్కడ అవకాశం ఉంది అధ్యక్ష. అలాంటి ప్రతిపాదన ఏమైనా కూడా 50 ఎకరాలు కాకుండా ఇంకా తక్కువ భూమినా కూడా యూనివర్సిటీలు పెట్టుకునే అవకాశం ఆంధ్రప్రదేశ్లో ఏమైనా కల్పిస్తారు అధ్యక్ష. అలాగే ఈ ముఖ్యంగా అధ్యక్ష, ఈ ప్రైవేట్ యూనివర్సిటీలో కల్చర్ కూడా చాలా తేడా ఉంది అధ్యక్ష. అంటే భారతదేశంలోని అనేక ప్రాంతాల నుంచి రావడంతో అక్కడ కొంత డ్రగ్స్ కానీ ఇవన్నీ కూడా ఎక్కువగా జరుగుతున్నాయి అధ్యక్ష. వాటన్నిటి కూడా రూపుమాపేదానికి ప్రభుత్వం ఏమైనా నియంత్రణ చర్యలు తీసుకుంటుందో చెప్పాలి.
అధ్యక్ష, విశ్వవిద్యాలయాలు హోదా పొందడానికి సంస్థలు ఏవైతే ఉన్నాయో యూజీసీ నిర్దేశించినటువంటి ప్రమాణాలు పాటించాలి అధ్యక్ష. ఈ ప్రమాణాల్లో ప్రధానంగా సౌకర్యాలు, విద్యార్థుల సంఖ్య వంటి అంశాలతో ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా మెరుగైనటువంటి ఉపాధి అవకాశాలు కల్పించేటట్లుగా యూజీసీ క్లియర్గా ప్రమాణాలు నిర్దేశించింది అధ్యక్ష. అయితే 2019-24 ఆనాటి ప్రభుత్వం ఈ ప్రమాణాలన్నీ పక్కన పెట్టి వైస్ ఛాన్సలర్ నియామకం నుంచి ప్రధానంగా విశ్వవిద్యాలయ సంబంధించిన బోధన, ప్రాజెక్టులు, కరికులం, విద్యా సంబంధ విషయాలు పక్కన పెట్టి వైఎస్ఆర్ సంబంధించినటువంటి కార్యకర్తల్ని నియమించినట్లు మనం మొన్ననే డిస్కషన్ కూడా జరిగింది అధ్యక్ష. అదేవిధంగా మూడు రాజధానులు మా ప్రధాన ఉద్దేశం అనేసి ఈ రాష్ట్రాన్ని మూడు ముక్కలుగా చేయడానికి యూనివర్సిటీలో ప్రధానంగా వైసీపీ నేతల భేటీలు కూడా జరిగాయి అధ్యక్ష. అంటే ప్రధానంగా యూనివర్సిటీలు అన్నీ కూడా వైసీపీ పార్టీకి రాజకీయ కేంద్రంగా ఆనాటి ప్రభుత్వం మలిచింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష. విద్యార్థులకు మెరుగైనటువంటి విద్యా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా విశ్వవిద్యాలయాన్ని అన్నింటినీ ఒకే గొడుగు కింద ఒక చట్టాన్ని తీసుకునే ఉద్దేశం ఏమైనా ఉందా అని మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ పేరుతో ఆనాడు వైసీపీ నేతలందరూ కూడా విచ్చలవిడిగా చేశారు అధ్యక్ష. దాని స్థానంలో బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ ఏమైనా తీసుకొచ్చే ఆలోచన ఉందా అని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గౌరవ మంత్రి గారిని మీ ద్వారా అడిగేది, ఇక్కడ విట్ యూనివర్సిటీ, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ రెండింటిలో కూడా 35% సీట్లు కౌన్సిలింగ్లో ఉన్నాయి అధ్యక్ష. అంటే గవర్నమెంట్ నిర్వహించే కౌన్సిలింగ్లో ఉంది.
మిగిలిన యూనివర్సిటీలు ఏ విధమైనటువంటి నిబంధనలు కలిగి ఉన్నాయి? ప్రధానంగా మేము మీ ద్వారా మంత్రి గారిని అడిగేది, ఈ యూనివర్సిటీల మీద నియంత్రణ, ప్రభుత్వ నియంత్రణ ఏ విధంగా ఉండబోతుంది? ఎందుకంటే చాలా ప్రైవేటు పెద్ద పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలు ఇవాళ ప్రైవేట్ యూనివర్సిటీలకు వెళ్ళిపోవటానికి ముందుకు వస్తున్నాయి అధ్యక్ష. కారణం ఏంటంటే యూనివర్సిటీ అయితే వాళ్ళ మీద ఎటువంటి నియమాలు ఉండవు, నిబంధనలు ఉండవు, రిజర్వేషన్లు ఉండవు, ఫీజు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చు. కాబట్టి ఫీజు విషయంలో కానీ, రిజర్వేషన్ల విషయంలో కానీ, కౌన్సిలింగ్కి వచ్చే సీట్ల విషయంలో కానీ ప్రభుత్వ నియంత్రణ ఏ విధంగా ఉండబోతుందని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్లు 2016లో ఆనాటి ప్రభుత్వం ప్రైవేట్ యూనివర్సిటీస్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తాం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా మీరు చూస్తే విట్, ఎస్ఆర్ఎం, సెంచూరియన్ యూనివర్సిటీ, క్రియా యూనివర్సిటీ కూడా ఆంధ్ర రాష్ట్రానికి వస్తాం జరిగింది అధ్యక్ష. విట్ ఎస్ఆర్ఎం ఇక్కడ అమరావతిలో వస్తే సెంచూరియన్ యూనివర్సిటీ ఏకంగా ఉత్తరాంధ్ర విజయనగరంలో వచ్చింది. క్రియా యూనివర్సిటీ నెల్లూరు జిల్లాలో వస్తాం జరిగింది. అంటే అభివృద్ధి వికేంద్రీకరణకి ఆనాడు కూడా మేము కట్టుబడి ఉన్నాం, చేసి చూపించే విధంగా ఇది ఒక ఉదాహరణ అధ్యక్ష. అధ్యక్ష, దాని తర్వాత గత ప్రభుత్వం దాదాపు 5 సార్లు ఈ చట్టాన్ని సవరణ చేస్తాం జరిగింది. దాంట్లో భాగంగా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే దిశగా గత ప్రభుత్వం చేసింది అధ్యక్ష. దాంట్లో మీరు చూస్తే బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్లో కూడా ఒక 4 యూనివర్సిటీస్ బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీస్ అంటే Mohan Babu university, Annamacharya university, Godavari global university, Aditya university, ఈ 4 యూనివర్సిటీస్ కూడా బ్రౌన్ ఫీల్డ్ యూనివర్సిటీ కింద వస్తాం జరిగింది అధ్యక్ష. కానీ అధ్యక్ష, మీరు చూస్తే ఈ యాక్ట్లో చేసిన సవరణల వల్ల ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో గ్రీన్ ఫీల్డ్ ప్రైవేట్ యూనివర్సిటీస్ రాకుండా ఉంది అధ్యక్ష. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ యాక్ట్ యూజీసీ రెగ్యులేషన్స్కి విరుద్ధంగా ఉంది. నేను కొంచెం వివరాలు చెప్తాను. ప్రధానమైనది ఏంటంటే ఈ యాక్ట్లో ఏం చెప్పారంటే compulsory joint certification of degrees అనేది మ్యాండేటరీగా పెట్టారు. సో దాంతో ఏమవుతుందంటే అధ్యక్ష, minimum 30% of the course foreign యూనివర్సిటీస్తో tie up అయిన యూనివర్సిటీలో 30% అక్కడికి వెళ్ళి చదవాలని ఉంది అధ్యక్ష. కానీ యూజీసీ ఏం చెప్తుందంటే ఒకవేళ ఒప్పందం చేయాలంటే కంపల్సరీగా నాక్ అక్రెడిటేషన్ ఉండాలి ఆ ఇన్స్టిట్యూషన్స్కి, మినిమం 2 గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ అన్నా లేదంటే 6 సంవత్సరాల ఆఫ్ ఎగ్జిస్టెన్స్ ఉండాలి. అదేవిధంగా కనీసం 1000+ పబ్లికేషన్స్ చేసి ఉండాలి. క్యూఎస్ వరల్డ్ ర్యాంకింగ్స్లో institutions must have at least 3 graduating batches అని, ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్కి వచ్చేగల కనీసం 3 గ్రాడ్యుయేటింగ్ బ్యాచెస్ ఉండాలని యూజీసీ చెప్తుంది. అంటే మనం చేసిన చట్టాలు యూజీసీకి కాంట్రడిక్టరీగా ఉండటం వల్ల మనకి ప్రైవేట్ రంగంలో విశ్వవిద్యాలయాలు రాకుండా పోయినాయి అధ్యక్ష. అధ్యక్ష, మనం చూస్తే మన జరిగిన ఎడ్యుకేషన్ దానిపైన కూడా మనం డిస్కస్ చేసాం. Gross enrolment ratio in higher education చూస్తే అధ్యక్ష, ఆంధ్ర రాష్ట్రం 36.5%లో ఉంది. కానీ తమిళనాడు 47%, కేరళ 41.3%లో ఉంది. ఇదొక ఫోకస్డ్గా పెట్టుకుని మేము ముందలు తీసుకెళ్ళే లక్ష్యంతో చేస్తున్నామని ఆనాడు చాలా స్పష్టంగా ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ కూడా నేను చెప్తాం జరిగింది అధ్యక్ష. ఇక్కడ చాలా గౌరవ సభ్యులు అడిగారు, 35% సీట్లు ఏదైతే ఉందో అది క్లియర్గా ఎప్సెట్ ద్వారా అది ఫిల్ అవుతాం జరుగుతుంది. మిగతా 65% సీట్లు విద్యార్థులందరూ వాళ్ళ మెరిట్ ప్రకారం, అంటే లోకల్గా వాళ్ళు పెట్టుకున్న ఏదైతే ఎగ్జామ్స్ ఉందో దాని ప్రకారం ఫిల్ చేస్తాం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా గౌరవ సభ్యులు ఇంకొక రెండు ప్రశ్నలు అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ సభ్యులు కొన్ని ప్రశ్నలు అడిగారు. ఒకటి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు వచ్చేగల యూనిఫైడ్ యాక్ట్ తీసుకొస్తున్నామా లేదా అని అడిగారు అధ్యక్ష. అధ్యక్ష, అడ్మినిస్ట్రేషన్ పర్పసెస్ కోసం యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఒక్కొక్క యూనివర్సిటీ ఒక్కొక్క రకంగా నిర్వహిస్తుంటే దానివల్ల ఎస్పెషల్లీ రిక్రూట్మెంట్కి వచ్చేగల మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కేసెస్ వచ్చి ఏకంగా మంత్రులకే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కేసులు వచ్చినాయి. గతంలో బొత్స గారు కూడా విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు ఆయన పైన కూడా కొన్ని కేసులు వచ్చినాయి అధ్యక్ష. అందుకే అడ్మినిస్ట్రేషన్ కోసం ఒక యూనిఫైడ్ యాక్ట్ తీసుకురావాలనేది మన ప్రభుత్వం ఇప్పటికీ నిర్ణయిస్తాం జరిగింది. దాంతోపాటు ఇది మేము మొత్తం రివ్యూ చేస్తున్నాం ఈ యాక్ట్ని. ఎందుకంటే విద్యా రంగంలో కూడా మంచి అద్భుతమైన విశ్వవిద్యాలయాలు రావాలి. ఇప్పుడు బిట్స్ కూడా అమరావతిలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉంది. సో వాళ్ళతో కూడా మేము మాట్లాడుతున్నాం. ఇట్లా ఇంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఫారిన్ యూనివర్సిటీస్ పెద్ద ఎత్తున భారతదేశానికి రావాలి, రీసెర్చ్ అనేది ఫోకస్డ్గా జరగాలని చెప్తున్నారు. కానీ మనం చేసిన చట్టాలు యూజీసీ విరుద్ధంగా ఉన్నాయి. తప్పనిసరిగా దాన్ని సవరించాల్సిన అవసరం ఉందనేది మేము బలంగా నమ్ముతున్నాం. దానిపైన కూడా మేము డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాం. త్వరలో ఆ నిర్ణయం కూడా తీసుకుంటాం జరుగుతుంది. డ్రగ్స్కి వచ్చి గల చాలా స్పష్టంగా చెప్పాను, జీరో టాలరెన్స్ టువర్డ్స్ డ్రగ్స్ ఈ ప్రభుత్వం. అందుకే ఈగల్ అని సెపరేట్గా పోలీస్ శాఖలు ఈగల్ అని సెపరేట్గా విభాగం ఏర్పాటు చేస్తాం జరిగింది. అక్కడ పనిచేస్తున్న పోలీస్ అధికారులకి 30% ఎక్కువ జీతం ఇస్తూ ఒక జియో కూడా జారీ చేస్తుంది. అది అమలు చేస్తాం కూడా జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీ అన్ని కూడా అమలు చేస్తున్నాం. ఈ రోజు మేము డ్రోన్స్ వాడి, శాటిలైట్ ఇమేజ్ వాడి గంజాయి పంట ఎక్కడైతే వేస్తున్నారో అక్కడికి వెళ్ళి అక్కడున్న రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి ఇది కాకుండా ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా వెళ్ళమని చెప్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష, నిన్న మొన్న కూడా ఒక ఆర్టికల్ వచ్చింది, గంజాయి పంటని వేరే పంటతో కలిపేస్తున్నారు, ఎందుకంటే అది శాటిలైట్ ట్రాకింగ్ జరగకుండా ఉంటుందని. అది కూడా మేము జీఎంలో డిస్కస్ చేసాం అధ్యక్ష. అది గౌరవ మన హోం మంత్రి గారి నాయకత్వంలో చాలా సీరియస్గా తీసుకుంటాం. అంతేకాకుండా ప్రతి యూనివర్సిటీల్లో, పాఠశాలలో ఈ ఈగల్ కమిటీస్ పెట్టాలని మేము నిర్ణయించి ఎగ్జామ్స్ వల్ల మేము పెట్టట్లేదు అధ్యక్ష. ఎగ్జామ్స్ అయిన నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఈగల్ కమిటీస్ పెట్టి వాళ్ళ చైతన్యం తీసుకున్న లక్ష్యంతో మేము పనిచేస్తాం జరుగుతుంది అధ్యక్ష. Thank you అధ్యక్ష.
చెప్పండి.
మీ ద్వారా గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి చిన్న సబ్మిషన్ అధ్యక్ష. అధ్యక్ష, మన రాష్ట్రం విడిపోయిన తర్వాత యూనివర్సిటీస్ అయితే పెరుగుతున్నాయి కానీ అధ్యక్ష, రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అనేది పెరగట్లేదు అధ్యక్ష. ఇదివరకు హైదరాబాద్లో especially social science research institutes అధ్యక్ష, సెస్ అనేది ఉండేది అధ్యక్ష, centre for academic and social studies అను, లేకపోతే ఆస్కి అను, సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అను, ఇటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా హైదరాబాద్లో బేస్ అయ్యి ఉన్నాయి అధ్యక్ష. ఆంధ్రాలో ఏది కూడా సోషల్ సైన్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ లేవు అధ్యక్ష. అది ఐసీఎస్ఆర్ ఇన్స్టిట్యూట్స్ లేవు, యూజీసీ ఇన్స్టిట్యూట్స్ కూడా లేవు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారిని, ఆయన కూడా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉంది కాబట్టి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడుగుతున్నారు అధ్యక్ష, భవిష్యత్తులో కూడా విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని ఎంకరేజ్ చేసి తద్వారా ఎకానమీ మీద కావచ్చు, లేకపోతే సొసైటీ మీద కావచ్చు, ఈ ఏపీ ఆంధ్రప్రదేశ్ మీద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ని ఎంకరేజ్ చేసే విధంగా ఇన్స్టిట్యూట్ నెలకొల్పాలని చెప్పి మీ ద్వారా గౌరవ మంత్రి గారు అడుగుతున్నారు. Thank you అధ్యక్ష. చెప్పండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ప్రధానంగా గవర్నెన్స్కి వచ్చేగల Global Institute of Good Governance GIG అనేది మేము దానికి ప్రతిపాదనలు మన క్యాబినెట్లో చేశామండి. అది సబ్ కమిటీ నన్ను, నారాయణ సార్ని, అదేవిధంగా కేశవ్ అన్న కూడా ముగ్గురు కలిసి గౌరవ క్యాబినెట్ మాకు బాధ్యత పెట్టారు. ఆల్రెడీ ఆ రీసెర్చ్ పేపర్ కూడా నేను తయారు చేశాను. అంటే టోనీ బ్లేర్ ఇన్స్టిట్యూట్తో కలిసి ఎట్లా world class training institute in good governance ఎట్లా చేయాలో దానిపైన ఆల్రెడీ మేము దాని ప్రతిపాదనలు ఉన్నాయి. అది త్వరలో లాంచ్ చేయబోతున్నాం. అంతేకాకుండా మీరు అన్నట్టు రీసెర్చ్ అనేది చాలా చాలా అవసరం అధ్యక్ష. దానికి మన ఎడ్యుకేషన్లో సంస్కరణల పైన డిబేట్లో నేను చెప్పాను, ఇతర రాష్ట్రాలతో పోల్చితే మన పిహెచ్డి విద్యార్థులు కూడా చాలా తక్కువ ఉన్నారండి. అంటే తమిళనాడుతో పోల్చితే చాలా తక్కువ ఉన్నారు. అక్కడ మనకన్నా 4 రెట్లు ఎక్కువ ఉన్నారు. దానికి ఒక్క కారణం PG fee reimbursement. I'm not saying 100% అదేనా, ఒక కారణం ఏంటొచ్చు. అంతేకాకుండా మిగతాని కూడా మేము స్టడీ చేస్తాం, చేసి పిహెచ్డికి వెళ్ళాలి, అది ఒక భాగం. రెండోది డీపర్ లెర్నింగ్. ఇప్పుడు ఏఐ అనేది వాస్తవంగా చూస్తే టెక్నాలజీ వచ్చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది హ్యూమనాయిడ్స్, డీప్ టెక్. దానికోసం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఐఐటి మద్రాస్, టోక్యో యూనివర్సిటీ, అదేవిధంగా టీసీఎస్, టాటా గ్రూప్ అండి, ఎల్ఎన్టీ అందరితో కలిసి అమరావతిలో ఒక డీప్ టెక్ ఇన్స్టిట్యూషన్ అవసరమని చాలా స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా నేను ఐఎస్బి మోడల్లో ఒక ఏఐ యూనివర్సిటీ విశాఖపట్నంలో తీసుకురావాలని లక్ష్యంతో మేము అది కూడా పెడుతున్నాం అధ్యక్ష. అంతేకాకుండా ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ పైన చాలా ఫోకస్ చేస్తున్నాం అధ్యక్ష. ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ పబ్లికేషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, దానిపైన చాలా శ్రద్ధ పెడుతున్నాం.
ప్యారల్గా ఈ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ద్వారా రీసెర్చ్తో పాటు ఈ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్, ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీకి నేను ఎన్విడియాతో మాట్లాడి అక్కడ ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తీసుకొస్తున్నా, ఎస్వీకి ఒకటి, పద్మావతి విశ్వవిద్యాలయ యూనివర్సిటీకి ఒకటి. సో చాలా ఫోకస్డ్గా రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగిన ప్రోత్సాహం ఇస్తాం. ఆ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ ద్వారా వైస్ ఛాన్సలర్స్ కూడా మేము ఎరుగో వైస్ ఛాన్సలర్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలి అని నిర్ణయించుకున్నాం గవర్నర్ గారి ఆధ్వర్యంలో. దాంట్లో కూడా మేము పెట్టి we want to drive research in very big way. So ఇది మీరు అన్నట్టు కేంద్రం నుంచి కొన్ని ఇంకా రావాల్సిన, అంటే మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విభజన చట్టంలో లేవు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, మనల్ని పోరాడి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. మనకు అనుకున్న దానికన్నా ఎక్కువ నిధులు కానీ అన్ని ఇస్తుంది, జరుగుతుంది. దాంట్లో భాగంగా మీరు ఇచ్చిన సలహా చాలా మంచి సలహా, తప్పనిసరిగా will take it.
అని ఇదే ఇప్పుడు చెప్పారు లోకేష్ గారు. ఇదేనా? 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 పండుల రవీంద్ర గారు.
Madam గారు, నేను రిప్లై ఇస్తాను ఫస్ట్, తర్వాత సార్ రిప్లై ఇవ్వాలి మేడం.
మినిస్టర్ గారు, ఓకే.
Thank you.
Minister గారు చెప్పండి.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం, 54 కంపెనీలకి 295.68 ఎకరాలు IT పార్కులు విశాఖపట్నంలో ఏపీఐఐసీ ద్వారా భూములు కేటాయించడం జరిగింది. కంపెనీల వివరాలు మొత్తం అనుబంధంలో పెడతాం జరిగింది. రెండో ప్రశ్నకి సమాధానం అవునండి, ఆ కంపెనీలన్నీ ఇచ్చిన అగ్రిమెంట్ కండిషన్లు అన్నీ పాటిస్తున్నారు.
ఓకే,
మేడం చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి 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 చెప్పండి.
మీరు సైలెంట్గా ఉన్నారని చెప్పండి. Thank you madam.
ఉన్నారా?
Sir, మీరు ఒకసారి షీట్కి వస్తే సార్, షీట్లో ఇన్ఫర్మేషన్లో 54 companies SR allotted companies following the conditions ఉన్నారు. అంటే వీళ్ళందరూ నాస్కామ్ కూడా రిజిస్టర్ అయిపోయి ఉన్నారు sir. All these people who are figuring in this list NASSCOM members అయి ఉన్నారా? వీళ్ళ వల్ల ఎక్స్పోర్ట్స్ ఏమైనా జరుగుతున్నాయా? తర్వాత ఈ మన జనరల్గా ఈ లిస్ట్ చూస్తే ఇంట్రెస్టింగ్గా కొన్ని రెస్టారెంట్స్, సినీప్లెక్స్లు, అల్యూమినియం మ్యానుఫ్యాక్చరింగ్, తర్వాత రకరకాల multiple activities other than IT industries కూడా కనపడుతున్నాయి సార్ చాలా వరకు. తర్వాత proposed investment, actual investment, proposed employment, actual employment, ఈ డిస్క్రిపెన్సీలు చాలా ఎక్కువ ఉన్నాయి. మన IT industries చాలా ఇంపార్టెంట్ కాబట్టి వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అడుగుతున్నాను సార్.
ఇది కూడా జరిగేది.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అన్నట్టు IT sector అనేది చాలా కీలకమైన సెక్టర్. త్వరలోనే మీరు చూస్తారు, కొంచెం మంచి అనౌన్స్మెంట్స్ కూడా ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి. గతంలో జరిగిన అలాట్మెంట్స్ మనంగానే చూస్తే ఈ కంపెనీస్ అన్నీ కూడా majority of them are IT companies. So మనం కూడా ఆలోచించేది ఏంటంటే పెద్ద ఎత్తున IT కంపెనీస్ని ప్రోత్సహించాలి. వాళ్ళకి అనవసరం నిబంధనలు పెడితే వాళ్ళు ఇబ్బంది పడతారు. ఇప్పటికే అసలు IT sector లేదు, సెక్టర్ రాకుండా ముందరనే రెగ్యులేషన్ చేస్తే ఇబ్బంది పడతారనే ఆలోచనతో we are not here to enforce any regulation. వాళ్ళు మనం యాక్చువల్లీ ప్రోత్సహించాలి, అది నెంబర్ 1. నెంబర్ 2, మీరు అన్నట్టు కొన్ని కంపెనీస్ వచ్చేగల ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఒకటి అవుట్సోర్సింగ్ కంపెనీస్, అంటే అవుట్సోర్సింగ్ చేసే companies, BPOs, business process outsourcing చేసే కంపెనీస్, అది ఒక రకంగా మేము ట్రీట్ చేస్తున్నాం. రెండోది జీసీసీస్, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్. అంటే ఈ టిపికల్ ఏంటంటే ఫార్చ్యూన్ 2500 కంపెనీస్ వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని, అంటే వాళ్ళ IT services or research services భారతదేశంలో పెట్టాలని నిర్ణయించుకున్నప్పుడు వాళ్ళు అనేక రాష్ట్రాలు చూస్తారు, వాళ్ళకి ఒక రకమైన మనం ఇన్సెంటివ్స్ ఇస్తాం జరుగుతుంది. మూడోది వచ్చేగల భారతదేశంలో ఉన్న కంపెనీలు, అంటే పెద్ద పెద్ద కంపెనీలు, టీసీఎస్ అయి ఉండొచ్చు, కాన్డ్యూయెంట్ అయి ఉండొచ్చు, విప్రో, ఇన్ఫోసిస్, డెలాయిట్, ఇలాంటి సంస్థలకి వచ్చేగల వాళ్ళకి ఒక రకమైన కేటాయింపులు చేస్తున్నాం. ఇంకో పక్కనకు వచ్చేగల డెవలపర్స్ ఉన్నారు. సో ఈరోజు మీరు హైదరాబాద్లో చూస్తే ఇప్పుడు సాలాపూర్ సత్వా కానివ్వండి, రాజ్ పుష్ప కానివ్వండి, అనేక మంది డెవలపర్స్ ఉంటారు. ఆ డెవలపర్స్ అందరూ చాలా స్పష్టంగా వాళ్ళు ఏమంటారంటే మాకు భూములు ఇవ్వండి ఆర్ జాయింట్ వెంచర్కి రండి, మేము ఇంత స్క్వేర్ ఫుటేజ్ కంపల్సరీగా మేము ఐటీకే వాడతాము. ఏమైనా కామన్ ఏరియాస్ ఏదైతే కమర్షియల్ అలాట్మెంట్ చేసినప్పుడు కామన్ ఏరియాస్ ఉంటాయి, దాంట్లోనే కమర్షియల్ యాక్టివిటీస్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో అట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోకస్గా మేము తీసుకుంటున్నాం. టాప్ 100 డెవలపర్స్ ఇండియాతో మాట్లాడుతున్నాం, టాప్ 100 IT కంపెనీస్తో మాట్లాడుతున్నాం, టాప్ 100 బీపీఓ కంపెనీస్తో మాట్లాడుతున్నాం, ఫార్చ్యూన్ 2500 కంపెనీస్తో వాళ్ళు జీసీసీ తీసుకొచ్చేదానికి మాట్లాడుతున్నాం. అంతేకాకుండా జీసీసీకి వచ్చేగల అధ్యక్ష, డైరెక్ట్గా కంపెనీస్ కూడా డెవలప్ చేయరు. So there are companies, specific companies ఎవరైతే GCC capability centre X company కోసం వాళ్ళు తయారు చేసి వాళ్ళు తిరిగి ఆ కంపెనీకి అమ్ముతారు ఆ జీసీసీ.